హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజైతే నేను ఓట్స్ తోటి ఆమ్లెట్ వేస్తున్నాను. ఓట్స్ తోటి చాలా టేస్ట్ బాగుంటుందండి ఆమ్లెట్. ఎప్పుడైనా ట్రై చేశారా? ఫస్ట్ అయితే మసాలా ఓట్స్, సఫోలా మసాలా ఓట్స్ తీసుకున్నాను నేనైతే. ఇవైతే టేస్ట్ బాగుంటుందండి నార్మల్ ఓట్స్ కన్నా. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా రెండు పచ్చిమిర్చి వేసాను చిన్నవి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. వచ్చేసి పింక్ సాల్ట్ అండి. పింక్ సాల్ట్ కొంచెం వేస్తున్నాను, మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇంకా కొంచెం పసుపు వేస్తున్నాను. కావాలంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. ఇంకా పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు ఓట్స్ వేసాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా రెండు స్పూన్లు వేసాను కదా, రెండు ఎగ్స్ వేస్తున్నాను. దీంట్లో కొంచెం కారం కూడా వేసానండి. ఇంకా రెండు ఎగ్స్ వేసాను. ఇంకా మొత్తం కలిపేసుకోవాలి ఇట్లాగా. ఫోర్క్ తోటి కలుపుకుంటే బాగా కలుస్తుంది అనమాట. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా మిక్స్ చేస్తే ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్ కూడా. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరన్నా ఇట్లా ఆమ్లెట్ వేసుకొని తిన్నారేమో కామెంట్ చేయండి. ఓట్స్ ప్రోటీన్ ఫుడ్ కదా, మంచిదే తింటే. పిల్లలకి ఇట్లా వేసి ఇచ్చినా కూడా బాగుంటుంది. బాగా కలుపుకోవాలండి ఇట్లాగా. ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొనేసి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. పిల్లలకైతే బటర్ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను మొత్తం ఒకటే ఆమ్లెట్ వేసేసాను. ఇంక మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా వేస్తే ఉడకదండి లోపల, కొంచెం పలుచగా చేసుకోవాలి. ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక మూత పెట్టేసేసి చేస్తే బాగా ఉడుకుతుంది అనమాట ఓట్స్ కూడా. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుందాము. జిమ్ చేసే వాళ్ళకి కూడా ఇది ప్రోటీన్ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది.
ఆయిల్ వేసేసి మూత పెట్టేసాను. సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసే మూత తీసేసి తిరగేసుకోవాలి. కాలిపోయిందండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా ఇటు సైడ్ కూడా సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంటే ఫ్రై అయిపోద్ది కదా. ఇటు సైడ్ కూడా చూడండి ఎంత లావన వచ్చేసిందో. ఇంకా పప్పుచారులో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. పిల్లలకి మార్నింగ్ టైం అయినా ఒక్కటి వేసిస్తే చాలు. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. Thank you అండి వీడియో చూసినందుకు.